ఇప్పుడు మనతో పాటు ఎవరున్నారంటే లేడీ టిల్లు. టిల్లు అనగానే మనకి డీజే టిల్లు గుర్తొస్తారు, రాధిక గుర్తొస్తారు.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి. ఆమెకు ఒక బర్గరో బన్ను ఏదో పెట్టి ఆమెను ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేయండి. ఎవరన్నా బెంగళూరు పోవాలి ఆమె. అగో వానికి చెప్పు, అగో వానికి చెప్పు.
కానీ ఈ లేడీ టిల్లు ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ క్రియేట్ చేసింది.
అమ్మమ్మ నువ్వు చచ్చిపోవచ్చు కదా, నువ్వు చచ్చిపోవచ్చు కదా.
టిల్లు గడు యాక్టింగ్ లైవ్లో చూడండి.
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్టది తీన్ మారు.
పుట్టింది, పెరిగింది, స్టడీ అంతా ఎక్కడైంది? అయ్యో.
పుట్టింది ఇది జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, మండలం Malharrao, village Dubbapeta, pin code 5051.
Continue అవుతుందా ఇంకా? చదువుతున్నావా లేదా గివ్ అప్ ఇచ్చేసావా?
కంటిన్యూ అవ్వట్లేదు, గివ్ అప్ ఇచ్చేయలేదు, డిగ్రీ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది.
ఏ గ్రూప్ నీది? నాదా? అరే నీ ఇన్నోసెంట్ నువ్వు బాగా.
అలాగ అనిపిస్తాను కానీ కాదు, అలాగ అనిపిస్తాను కానీ కాదు.
బామ్మగారికి కాళ్ళు పెయిన్స్ ఏవో అన్నావు కదా వీడియోస్లో, రీల్ చూసాను. ఏమైంది బామ్మగారికి?
నైట్ టైం మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో దొంగలు వస్తే ఆమె కొట్టడానికి వెళ్ళింది, ఆమె కాలు ఇరగొట్టుకుంది మళ్ళీ, ఆమె కాలు ఇరగొట్టుకుంది మళ్ళీ.
ఏంటి కొట్టడానికి వెళ్ళి వాళ్ళు కాళ్ళు కొట్టుకున్నా?
ఎట్లుంటది మరి మనతోని?
ఇప్పుడు మీ చిన్నన్నయ్య ఉన్నారు, నువ్వెవరిని బాగా మిస్ అవుతావు?
నేను మా చిన్నన్నయ్యని మిస్ అవుతా.
అంటే నీతో పుట్టాడనా?
చిన్నన్నయ్యని కాదు, పెద్దన్నయ్యని మిస్ అవుతా, పెద్దన్నయ్యని మిస్ అవుతా.
అరేంటి ఇప్పుడే కదరా చిన్న అన్నయ్య అన్నావు.
లేదు, లాస్ట్ ఇంటర్వ్యూలో ఆయన మిస్ అయ్యాను, ఈ ఇంటర్వ్యూలో పెద్ద ఆయన మిస్ అయ్యాను, ఈ ఇంటర్వ్యూలో పెద్ద ఆయన మిస్ అయ్యాను. నా క్రష్ల గురించి అడగరా?
నవ్వు. చెప్పు నీ క్రష్లు చెప్పు. క్రష్లు చెప్తుంది వినండి, చెప్పు.
నేను చెప్పాలనుకోవట్లేదు, నేను చెప్పాలనుకోవట్లేదు. నేను ఆడియన్స్ హృదయాన్ని విన్ చేస్తాను.
పొంగులన్నా
నాకు ఒక కప్పో ఒక ట్రోఫీయో నాకు వద్దు, మీ లవ్ కావాలి, మీ అందరి లవ్ నాకు కావాలి, మీ అందరి లవ్ నాకు కావాలి.
వాళ్ళ లవ్ కావాలి అంతేనా?
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
సరే ఇప్పుడు నీ గోల్ ఏంటి మరి? సరే రేపు లెగిస్తే నువ్వేం చేయాలనుకుంటావు?
ఫోన్ ఛార్జింగ్ పెడు, ఫోన్ ఛార్జింగ్ పెడు.
నువ్వు నవ్వుతూ నవ్విస్తూ ఉన్నావంటే నీ వెనకాల చాలా పెయిన్ ఉండొచ్చు.
కరీంనగర్ షూటింగ్ కానీ వెళ్ళాము, అది చిన్న ఛానల్లో. పికప్ చేసుకునేటప్పుడు ఆయననే చేసుకుంటారు, డైరెక్టరు కమ్ ప్రొడ్యూసర్ ఆయననే.
7కి స్టార్ట్ అయ్యాం.
మార్నింగా నైటా?
నైట్.
నైట్.
ఆ డైరెక్టరు నేను ఇద్దరమే ఉన్నాం. నేను బ్యాక్ సీట్లో కూర్చున్నా, ఆయన నన్ను ఫ్రంట్ సీట్కి వచ్చి కూర్చోమని చెప్పారు.
నీ కళ్ళల్లో వాటర్ వచ్చింది. వాటర్ వచ్చే అంతలో ఏమన్నావు చెప్పండి?
వద్దు సార్, ప్లీజ్ సార్, నేను మిమ్మల్ని అలా అనుకోలేదు, అది ఇదని అనుకుంటూ బాగా రిక్వెస్ట్ చేసిన.